హాయ్ అండి అందరికీ, welcome to my channel tailoring and మగ్గం వర్క్స్. ఈరోజు నేను saree kuchulu రెడీమేడ్ ఎలా వేసుకోవాలో చెప్తున్నాను. ఇవి రెడీమేడ్ దొరుకుతాయండి మనకి షాప్లో, మార్వాడి షాప్లో కానీ లేదంటే టైలరింగ్ మెటీరియల్ దొరికే షాప్లో ఎక్కడైనా అమ్ముతారు ఇవి. ఇవి మనకి థర్టీ సిక్స్ రూపీస్ ఒకటి పడుతుంది. కొన్ని కొన్ని షాపులలో ఫిఫ్టీ రూపీస్, సిక్స్టీ రూపీస్ అలా కూడా అమ్ముతున్నారు. కాస్ట్ చూసుకు కాస్ట్ చూసుకొని తీసుకోండి. ఇవి ఒక్క దాంట్లో ట్వెల్వ్ పీసెస్ వస్తాయి మనకి. శారీ ఒక కలర్, బార్డర్ ఒక కలర్ ఉంటుంది కాబట్టి రెండు కలర్స్ మిక్స్ చేసి పెడితే లుక్ బాగుంటుందండి. ఇట్లా ఇవి ఇవి ట్వెల్వ్, ఇవి ట్వెల్వ్ కలిపి ట్వంటీ ఫోర్ ఉంటాయి. ట్వంటీ ఫోర్ అంటే టూ ఇంచెస్కి ఒకటి పెడితే మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది. ట్వంటీ ఫోర్ అనేది సెట్ అవుతాయి శారీకి, శారీ పళ్ళుకి. ఇలా తీసుకోండి. ఇప్పుడు నేను తీసుకున్న శారీకి red and orange colour saree ఉంది. ఇక్కడ ఆరెంజ్ శారీ బార్డర్ వచ్చేసి బ్లాక్ కలర్లో ఉంది. అందుకోసం నేను ఆరెంజ్ అండ్ బ్లాక్ కలర్ తీసుకున్నాను. అలాగే ఇప్పుడు మనం ఇలా వేసుకుంటాం కదా, పైన బీడ్స్ ఇంకా బుట్ట పెట్టి చేశాను నేను ఇక్కడ. ఇట్లా బీడ్స్, బుట్టాలు, ఇంకా దీంట్లో కూడా డిజైన్స్ ఉంటాయి. నా దగ్గర ఈ బటర్ఫ్లైస్ ఉన్నాయండి. ఇట్లా బటర్ఫ్లైస్ దొరుకుతాయి, లేదంటే ఇంకా కలర్స్ కూడా ఉంటాయి, సిల్వర్, గోల్డ్ అట్లా. ఇది ఒక డిజైన్. ఇవి ఎలిఫెంట్స్. ఇట్లా మనం ఇక్కడ పూస పెట్టిన ప్లేస్లో ఇక్కడ బీడ్ పెట్టినాం కదా లడ్డుది, ఇక్కడ దీని ప్లేస్లో ఇక్కడ మనం ఎలిఫెంట్ పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా బటర్ఫ్లై కూడా పెట్టుకోవచ్చు. ఒక్కొక్కసారికి ఒక్కొక్కలాగా పెడతాను నేనైతే. ఇంకా చాలా మోడల్స్ ఉంటాయండి మనకు షాప్కి వెళ్తే చాలా మోడల్స్ చూపిస్తారు. మీకు నచ్చిన మోడల్ తీసుకోండి. ఇవి మనకి కాస్ట్ వచ్చేసి ఒక్కొక్క షాప్లో ఫిఫ్టీన్ రూపీస్ తీసుకుంటారు, తులము లాగా ఇస్తారు, తులాలు లాగా ఇస్తారు. ఒక షాప్లో ఫిఫ్టీన్, ఒక షాప్లో ట్వంటీ, థర్టీ అలా కూడా తీసుకుంటారు. అది కూడా కాస్ట్ చూసుకొని తీసుకోవాలి మనము. ఇప్పుడు దీన్ని నేనైతే ఇప్పుడు ఈ శారీకి ఈ బీడ్స్ ఇంకా ఈ బుట్టాలు తీసుకున్నా. ఫస్ట్ మనం ఇది హెమ్మింగ్ చేయడానికి నీడిల్ ఉంటుంది కదా, ఆ నీడిల్ తీసుకోవాలి. ఆ నీడిల్కి దారం వచ్చేసి రెండు వరుసలు ఎక్ దీనిలో పెట్టాలి, ఎక్కించాలి. రెండు వరుసలు పెడితే మనకు ఫోర్ ఫోర్ లైన్స్ వస్తుంది. నాలుగు వరుసలు ఎక్కించుకొని ఇక్కడ లాస్ట్లో ముడి వేసుకోవాలి. ఇప్పుడు ఈ కొంగుకి ఇక్కడ కింద నుంచి ఈ సూదిని పైకి తీయాలి.
ఫస్ట్ ఇలా తీసిన తర్వాత మళ్ళీ ఇట్లా పైనుంచి వచ్చిన తర్వాతకి ఈ దారాన్ని మళ్ళీ కింద నుంచి తీయాలి. కింద నుంచి తీసిన తర్వాతకి ఇట్లా రెండు లైన్, ఇది రెండు వచ్చింది కదా, ఈ రెండు లైన్లోంచి ఇట్లా మధ్య నుంచి తీయాలి. ఇక్కడ ముడి పడుతుంది గట్టిగా, ఇట్లా గట్టిగా వచ్చిందో లేదో చూసుకోవాలి. మళ్ళీ ఇంకొకసారి కూడా అలానే వేసుకుందాం. ఇట్లా ఒక రెండు సార్లు వేస్తే గట్టిగా ఉంటుంది అన్నట్టు, ఊడిపోకుండా. ఇట్లా పెట్టిన తర్వాతకి ఫస్ట్ పూస పెడుతున్నాను నేను, దీని తర్వాతకి బుట్ట. ఇట్లా ఈ రెండు పెట్టుకున్న తర్వాతకి నేను ఇట్లా బ్లాక్ ఒకసారి ఆరెంజ్ ఒకసారి ఇట్లా పెడుతున్నాను కదా, ఇప్పుడు ఇక్కడ బ్లాక్ వస్తుంది కాబట్టి బ్లాక్ కలర్ తీసుకుంటున్నాను. ఈ బ్లాక్ కలర్కి ఇప్పుడు ఈ దీనికి ఉంది కదా ఇలా, దీంట్లోంచి హోల్ కనిపిస్తుంది మనకి. ఇట్లా దీని మధ్యలోంచి తీసుకోవాలి. ఇట్లా దగ్గర తీసుకున్న తర్వాతకి ఇక్కడ బుట్టలో మళ్ళీ హోల్ కనిపిస్తుంది కదా, దీని లోపల నుంచి బయటికి తీయాలి ఈ సూదిని. ఈ రెండింటి లోపల నుంచి బయటికి తీయాలి. ఇలా ఇట్లా టైట్గా లాగాలి. తర్వాతకి మళ్ళీ ఇందాక వేసుకున్నట్టు మనం ముడి వేసుకోవాలి. మళ్ళీ కింద నుంచి పైకి ఈ దారం మధ్యలోకి. చూసారా కరెక్ట్గా ఇట్లా తీసుకున్న తర్వాతకి ఇది ఉంది కదా, ఇది ఇలా ఒక ఒక రెండు సార్లు ముడిలాగా తిప్పాలి నీడిల్ చుట్టూ. అలా అయితే గట్టిగా ముడి పడుతుంది అన్నట్టు. ఇలా పట్టుకొని అయినా వేయచ్చు. ఇది లెఫ్ట్ హ్యాండ్లో లెఫ్ట్ హ్యాండ్లో పట్టుకొని ఇక్కడ కింద నుంచి పైకి నీడిల్ తీస్తే ఇక్కడ ఆటోమేటిక్గా మనకు ముడి అనేది పడుతుంది. ఇప్పుడు ఇలా బయటికి తీసి ముడేసుకున్నాం కదా, తర్వాతకి ఇంకొక రౌండ్ దీంట్లోంచి మళ్ళీ తీయాలి. ఇలా రెండు సార్లు వేస్తే ఏంటంటే గట్టిగా ఉంటుంది, కుచ్చు ఊడిపోకుండా ఉంటుంది. లేదంటే మనం వాష్ చేసినప్పుడు దేనికైనా తట్టుకున్నప్పుడు ఊకనే ఊడిపోతుంది. దీని మధ్యలోంచి మళ్ళీ తీయాలి రివర్స్. ఇలా ముడేసుకున్న తర్వాత ఇక్కడ కట్ చేసుకోవాలి. ఇలా మనం బంచ్ తీసుకున్నప్పుడు ఈ బంచ్లో ఈ రింగ్స్తో ఈ రింగ్స్ ఉంటాయి అన్నట్టు. ఈ రింగ్స్ ఉంటే మనకి వేయనికి రాదు. అట్లా కూడా వేయచ్చు, వేరే మోడల్లో వేస్తాను. కానీ ఇలా వేయాలంటే ఈ రింగ్ ఉండకూడదు, ఈ రింగ్ ఉంటే కరెక్ట్గా రాదు. సో ఇట్లా ఈ రింగ్ని కత్తెరతో కట్ చేసుకోవాలి. ఈ రింగ్ మధ్యలో ఇది పెట్టేసి గట్టిగా నొక్కితే ఇది విరిగిపోతుంది, ఇలా వస్తుంది. నెక్స్ట్ మనం ఆరెంజ్ కుచ్చు పెట్టాలి. మళ్ళీ దీనికి కింద మూడేసుకోవాలి దారంకి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను వినండి.
ఇక్కడ టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. లేదంటే డైరెక్ట్ ఇలా సూది పెట్టుకొని మళ్ళీ ఇలా ఇందాకలాగా కింద నుంచి సూది అనేది పైకి తీయాలి. ఇలా పైకి తీసిన తర్వాతకి మళ్ళీ కింద నుంచి పెట్టాలి. పెట్టి ఈ లెఫ్ట్ హ్యాండ్లో ఉన్న దారంని ఇలా సూది చుట్టూ ఒక రెండు వరుసలు వేస్తే గట్టిగా ముడి పడుతుంది. ఇలా ఈ సూదిని పై ఈ లెఫ్ట్ హ్యాండ్లో దారాన్ని వదిలేసిన తర్వాతకి రైట్ హ్యాండ్లో ఉన్న సూదిని పైకి లాగాలి ఇలా. తర్వాతకి మళ్ళీ ఒకసారి కింద నుంచి సూదిని పైకి తీసి లెఫ్ట్ హ్యాండ్లో ఉన్న దారాన్ని ఇలా రెండు చుట్లు ఇలా చుట్టిన తర్వాతకి రైట్ హ్యాండ్లో ఉన్న సూదిని పైకి లాగాలి. ఇలా టైట్గా ముడేసుకున్న తర్వాతకి ఫస్ట్ బ్లాక్ పెట్టినాం కదా, నెక్స్ట్ ఆరెంజ్ పెట్టుకోవాలి. ఫస్ట్ పూస, తర్వాతకి బుట్ట. ఈ పూస ప్లేస్లో మనం ఈ ఎలిఫెంట్ అయినా అంతే, ఇది ఉంది కదా ఎలిఫెంట్ ఇలా ఉండాలి, మనకి పైకి ఉండాలి. అంటే కింద నుంచి ఇట్లా పెట్టాలి మనం. సారీ అండి, ఇది కింద నుంచి పెడితే రివర్స్ వస్తుంది. పైనుంచి తల పైనుంచి ఇలా పెడితే ఇట్లా చూసుకుంటే ఇలా కరెక్ట్గా వస్తుంది ఎలిఫెంట్ అనేది. సో ఇప్పుడు మనకు అవసరం లేదు కాబట్టి మీకు చూపించడం కోసం నేను పెట్టాను. ఇది పెట్టిన తర్వాతకి బుట్ట పెట్టుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం పూస బుట్ట పెట్టాం కదా, తర్వాతకి ఆరెంజ్ కలర్ కుచ్చు పెట్టాలి. ఇక్కడ హోల్ కనిపిస్తుంది కదా మీకు, ఈ హోల్లోంచి నీడిల్ని బయటకు తీయాలి. బయటకు తీసి ఈ బుట్ట దగ్గరకు అనుకోవాలి. తర్వాతకి ఈ బుట్ట హోల్లోంచి మళ్ళీ బయటకు తీయాలి నీడిల్ని. బుట్ట పూసలోంచి బయటకు తీయాలి. తీసిన తర్వాతకి కింద నుంచి నీడిల్ని పైకి తీయాలి. ఆటోమేటిక్గా ఇది లెఫ్ట్ హ్యాండ్లోది ఇట్లా పట్టుకుంటే ఇక్కడ ముడి పడుతుంది. పడిన తర్వాతకి మళ్ళీ ఒక వరుస ఈ పూసలోంచి మళ్ళీ కిందికి దారం తీసి మళ్ళీ ముడి వేయాలి. ఇక్కడ కనిపిస్తుందా మీకు? కిందికి తీసిన తర్వాతకి మళ్ళీ ఈ కుచ్చు హోల్లోంచి ఇట్లా తీసి మళ్ళీ ఈ దారంని పైకి తీయాలి. బుట్టలోంచి బుట్టలోంచి పూసలోంచి బయటికి తీయాలి. ఇలా రెండు రెండు సార్లు వేస్తే కుచ్చు గట్టిగా ఉంటుంది. ఇట్లా లెఫ్ట్ హ్యాండ్లో దారంని పట్టుకొని కింద నుంచి సూది బయటికి తీయాలి. ఇలా ఇంతే అండి, సింపుల్. మీకు కనుక ఈ వీడియో క్లియర్గా అర్థమైతే నచ్చినట్లయితే మాత్రం కన్ఫామ్గా లైక్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన వీడియో వేరే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది వేరే వాళ్ళకి సజెస్ట్ చేస్తుంది మన వీడియో. అందుకోసమే ఒక చిన్న లైక్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ మరెన్నో చేసి చూపిస్తాను. Okay friends, bye.